Hello guys, welcome back to our channel Yodh Natural Things. అందరూ ఎట్లున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి మేము షిరిడి యాత్రకి వెళ్ళినామండి. ఈ మధ్యలో ఆ షిరిడి యాత్ర విశేషాలు, అక్కడ నుంచి ఇంకెక్కడికి వెళ్ళినాము అనేది చూసుకుందాం ఈ వీడియోలో. మేము ఒక షిరిడి చూసుకొని వద్దాము అని అనుకున్నాం, కానీ అక్కడ నుంచి 100 కిలోమీటర్స్ ఇది నాసిక్ దగ్గర, ఇంకా 80 కిలోమీటర్స్ గ్రిష్కేశ్వర్ దగ్గర, అట్లా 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 చెప్పేసి ఒక 4 డేస్ ట్రిప్ చేసినామండి. సో ఆ విశేషాలు ఏందో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ డే నగర్సోల్లో దిగి అక్కడి నుంచి షిరిడి వచ్చి రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మేము దర్శనానికి వెళ్ళేసరికి 10 to 10:15 అయింది. మేము 10:30కి ఎగ్జాక్ట్గా లైన్లో నిల్చున్నాము. మాకు దర్శనం అయ్యేసరికి 2 o'clock అయింది. చాలా టైం పట్టింది. అక్కడ నుంచి shanisingapur వెళ్ళి ఆడ దర్శనం చేసుకుని వచ్చినాము. నేను చాలా ఇయర్స్ కింద వెళ్ళినాను. అప్పటికి ఇప్పటికి shanisingapur చాలా మారింది. చాలా అంటే చాలా డెవలప్ అయింది. మంచిగా చేసిండ్రు. నాకు ఇదొకటి బాగా నచ్చింది, మంచిగా డెవలప్ అయింది అది. కానీ ఒకటి ఏంటంటే నార్త్ సైడ్ ఎటు టూర్కి వెళ్ళినా కానీ ఇంకేదైనా పని మీద వెళ్ళినా కానీ అంతో కొంత హిందీ వచ్చి ఉండాలి, మేనేజ్ చేసేంత తెలివి ఉండాలి, లేకపోతే మనల్ని తిమ్మిరి బమ్మిరి చేసేస్తారు అక్కడ వాళ్ళు. ఇది shanisingapur ప్రసాదం అండి. అక్కడ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సెకండ్ డే మేము నాసిక్ త్రయంబకేశ్వర్ వెళ్ళడానికి రెడీ అయినాము. మాకు గైడ్ బస్లో చెప్తున్నాడు. మేము అక్కడ వెహికల్లో వెళ్ళినామండి, పర్సనల్ వెహికల్ తీసుకోలేదు. కానీ ఎప్పుడైనా మనం పర్సనల్ వెహికల్లో వెళ్తేనే బాగుంటది, నిదానంగా వెళ్ళొచ్చు, అన్ని నిదానంగా చూసుకొని రావచ్చు, హరిబరి ఉండదు. ఇంతమంది వెళ్ళిన దగ్గర అంత హరిబరి ఉంటది, కొన్ని చూడలేకపోతాం మనం. మాకు అదే జరిగింది.
కింద కుక్క పిల్లని చూపి.
ఈయన చిన్న కుక్క పిల్ల, ఇదిగో చిన్న కుక్క పిల్ల పండుకుంది.
అందరిని నిద్ర తీసుకుంటాను.
ఈ పెద్ద కుక్క పిల్ల, ఈ నడుపు కుక్క పిల్ల, ఇది ఇంకా పెద్ద కుక్క పిల్ల. బస్ ఒక దగ్గర ఆపేస్తారు, అక్కడ నుంచి మనం ఆటోస్ మాట్లాడుకొని వెళ్ళాలి. ఒక ఆటోలో కంప్లీట్ గా నిండితే 500 రూపీస్ తీసుకుంటారు. మీరు వీడియోలో చూస్తున్నది సీతమ్మ వారిని రావణాసురుడు తీసుకెళ్లిన ప్లేస్. అక్కడ రావణాసురుడి విగ్రహం కూడా ఉంటది. దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లోనే కథ్యామారుతీ టెంపుల్ ఉంటది. ఈ టెంపుల్లో విగ్రహము 11.5 అడుగుల ఎత్తు ఉంటది, హనుమంతుల వారి విగ్రహము. ఈ విగ్రహానికి పాండవులు కూడా పూజ చేసిండ్రు అని చెప్పిండ్రు అక్కడ పూజారులు. ఈ హనుమంతుల వారి విగ్రహం స్వయంభూ వెలిసిందటండి. అక్కడ నుంచి కొద్ది దూరంలో పంచవటి క్షేత్రం ఉంది. పంచవటి అంటే 5 వటవృక్షాలు ఉంటాయి. ఈ 5 వటవృక్షాల దగ్గరనే మన రాముల వారు, సీతమ్మ, లక్ష్మణుల వారు నివసించిండ్రంట. ఈ 5 వటవృక్షాల పైన నంబరింగ్ కూడా ఉంటది. నేను వీడియోలో కనిపిస్తలేదని నేను నంబరింగ్ ఇచ్చిన స్క్రీన్ మీద చూడండి. ఇక్కడ సీతమ్మ వారి గుహ కూడా ఉంది. ఈ సీతమ్మ వారి గుహ చాలా అద్భుతంగా ఉంటది. మొత్తం బ్లాక్ స్టోన్ తోటే ఉంటది లోపల. అట్లాగే సీతమ్మ వారు పూజ చేసిన లింగం కూడా ఉందండి, శివలింగము. లోపల రాముల వారిది, సీతమ్మది, లక్ష్మణుల వారిది విగ్రహాలు కూడా ఉంటాయి. లోపల వీడియో చూడండి. సన్నగా ఉంటది గుహ. లోపలికి అట్లా కూర్చొని నెమ్మదిగా వెళ్ళాలా. డౌన్ గా ఉంటది, చాలా డౌన్ గా ఉంటది. కొంచెం స్కిప్ అయినా కానీ కింద పడిపోతాము. మరీ ఎక్కువ లావు ఉన్న వాళ్ళు కూడా లోపల వెళ్ళలేరు, పట్టలేరు, అంత సన్న ఉంటది గుహ. చూడండి, ఇది లోపల గుహ. దీంట్లోనే మనకి శివలింగము, తాబేలు విగ్రహం కూడా ఉందండి. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగానే లోపలికి వెళ్ళాలి. ఒకటేసారి ఇద్దరు కూడా వెళ్ళలేరు. హెవీ లగేజ్ బ్యాగ్ తీసుకొని కూడా వెళ్ళలేము మనం లోపల. ఇదే శివలింగము, అమ్మవారు పూజించిండ్రంట. అక్కడ నుంచి ఇంకా నేరుగా ఎగ్జిట్ ద్వారం నుంచి బయటకు వచ్చేయడమే. ఈ గుహ పక్కనే గోరారామ్ మందిర్, కాలారామ్ మందిర్ ఉంటది. ఈ మీరు వీడియోలో చూస్తున్నది కాలారామ్ మందిర్. నాసిక్ లో ముఖ్యమైన గుడి ఇది. గోరారామ్ మందిర్లో రాముల వారి విగ్రహము తెల్లగా ఉంటాయి పాలరాతితోటి. కాలారామ్ మందిర్లో రాముల వారు, లక్ష్మణుల వారు, సీతమ్మ వారి విగ్రహము నల్లరాతితోనే ఉంటది. ఈ గుడి మొత్తము నల్లరాతితోనే ఉంటది. గుడి బాగుంది. ఇప్పుడు ఇంకా దాన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మా ఊరు చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఆ క్రికెట్ పిచ్చి అస్సలు పోదు. ఈ గుడిలో రాముల వారు ఎంత అందంగా ఉంటారో హనుమంతుల వారు కూడా అంత అందంగా ఉంటారు. చూడండి, టైం పాస్ కి పల్లీలు కొనడానికి పోతే అక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ వేయించి అమ్ముతున్నారు. ఇప్పుడు నాసిక్ వచ్చినామండి. నాసిక్ కూడా దగ్గరలోనే ఉంటది. ఈ నాసిక్ అనేది త్రివేణి సంగమం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది Ram kund. రాముల వారు ఇక్కడ స్నానం చేసేవారంట. ఇక్కడ గోదావరి, అరుణ, వరుణ నదుల సంగమం అనేది ఉంటుంది. వనవాసంలో భాగంగా రాముల వారు ఈ 14 ఏళ్ల వనవాస కాలంలో 14 నెలలు నాసిక్ లో ఉన్నాడంట. ఆ నాసిక్ లో ఈ ప్రాంతంలో నివసించిండ్రంట. ఈ రామ్కుండులో రాముల వారు స్నానం చేసేవారంట. ఇదే ప్లేస్ లో దశరథ మహారాజుకి పిండ ప్రదానం కూడా రాముల వారు చేసిండ్రు. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ 4 ప్రాంతాల నుంచి మొదలవుతది. ఆ 4 ప్రాంతాలలో నాసిక్ కూడా ఒక ప్రాంతం. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే పితృదేవతలకి మోక్షం కలుగుతుందని అందరూ నమ్ముతారు. నాసిక్ లో చూడవలసిన ప్రాంతాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు అక్కడ వెహికల్లో కాకుండా మీరు ఓన్ వెహికల్ తీసుకొని వెళ్ళండి, లేదంటే అక్కడైనా వెహికల్స్ మాట్లాడుకోండి. మేము నాసిక్ త్రయంబకేశ్వర్కి మాత్రము అక్కడ లోకల్ వెహికల్లో వెళ్ళినాము. అదొకటి కొంచెము మాకు మంచిగా అనిపించలేదు. అంటే వెళ్ళేసి వచ్చిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్, ఓన్ వెహికల్ తీసుకెళ్తే అసలు బాగుండేది కదా, మంచిగా నిదానంగా చూసుకొని వచ్చేటోళ్ళం కదా అని అనిపించింది. మీరైతే మీరు ప్రైవేట్ వెహికల్లో వెళ్ళండి. ఒకటికి 2 ప్లేస్లు ఎక్కువ చూడొచ్చు. అండ్ మనం నిదానంగా అన్ని తీరిగ్గా చూసుకొని రావచ్చు. హర్రీ బరీ అనేది ఉండదు.
Ram kund ఆపోజిట్లోనే స్టెప్స్ పైన అర్ధనారీశ్వర టెంపుల్ ఉంటుంది. దానికి దగ్గరలోనే అర్ధనారీశ్వర టెంపుల్ నుంచి లెఫ్ట్ సైడ్లో కొంచెం నడుస్తే ఒక 20-30 అడుగులు వేస్తే కపిలేశ్వర టెంపుల్ ఉంటుంది. ఈ కపిలేశ్వర ఆలయంలో విశిష్టత ఏంటంటే, ఎక్కడైనా శివలింగానికి ముందు నందీశ్వరుడు ఉంటాడు కదా, ఈ కపిలేశ్వర ఆలయంలో శివలింగానికి ముందు నందీశ్వరుడు ఉండడు. ఈ టెంపుల్ కి కూడా ఒక స్థల పురాణం ఉంది. శివుడికి బ్రహ్మహత్య పాపం తగిలిన తర్వాత గోమాతను చూసి బ్రహ్మహత్య పాపంని ఎట్లా పోగొట్టుకోవాలో తెలుసుకున్న శివుడు, నేను నిన్ను గురువుగా భావిస్తున్నాను కాబట్టి ఈ ప్రాంతంలో నువ్వు నా ముందు ఉండకూడదు, అంటే కూర్చోకూడదు అని చెప్పేసి అన్నాడంట. అందుకనే ఈ గుళ్ళో శివలింగానికి ముందు నందీశ్వరుడు ఉండడు. చూడండి, ఎక్కడైనా కానీ నార్త్ సైడ్ కొన్ని ప్లేసెస్లో గర్భగుడిలో కూడా ఫోన్స్ అలౌడ్ ఉంది, అండ్ కొన్ని ప్లేసెస్లో ఫోన్స్ అనేవి అలౌడ్ లేదు. సో ఇక్కడ మాకు మేము పంతులు గారిని అడిగితే ఆయన తీసుకోమన్నాడు వీడియో, అందుకనే నేను గర్భగుడి వీడియో కూడా తీసినాను. అట్లనే కాలారామ్ మందిర్లో కూడా గర్భగుడి వీడియో తీసినాను. అక్కడ నుంచి మా ప్రయాణం తపోవన్కి. తపోవనం అనేది చాలా బాగుంది. లక్ష్మణుల వారు తపస్సు చేసిన ప్లేస్ ఇది. ఇక్కడనే ఇదే చెట్టు కింద లక్ష్మణుల వారు తపస్సు చేసిండ్రంట. ఇదే ప్లేస్లో రావణాసురుడి చెల్లె శూర్పణఖ ముక్కు చెవులు కోసేసిన ప్లేస్ కాబట్టి నాసిక్ అని పేరు వచ్చింది. నాసిక అంటే సంస్కృత్లో ముక్కు అనే అర్థము. మాకు జస్ట్ ఈ టెంపుల్ మాత్రమే చూపించిండండి ఆటో వాడు. కానీ ఈ టెంపుల్ నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్తే యాక్చువల్ ప్లేస్ అనేది వస్తుంది. అక్కడ మీరు ఒరిజినాలిటీని చూస్తారు. మేము అది మిస్ అయినాము, మీరు అది చూడండి. ఎందుకంటే మీరు ఎటైనా వెళ్ళే ముందు ఫస్ట్ దాని మీద కొంచెము వర్క్ చేస్తే దాని గురించి మనకు తెలుస్తుంది. సో మేము ఇది చూడలేదు, చూడకుండా సడన్ ప్లాన్ అయిపోయింది. ఓన్లీ షిరిడి అనుకున్నాం. అక్కడ నుంచి ఇటు వెళ్దాము అటు వెళ్దాము, అన్ని దగ్గరనే కదా 100 కిలోమీటర్స్ అని చెప్పేసి అటు ఇటు వెళ్ళడం అయింది. సో వర్క్ చేయలేదు. అట్లా మేము ఆటో అయిన చేతిలో మోసపోవడైంది. అంటే ఆ ఒక్క ప్లేసే చూడలేదు, కానీ అంత దూరం వెళ్ళినాక అది కూడా చూడకపోతే అదొకటి వెళ్తీ అనిపిస్తుంది కదా. సో అది ఇప్పుడు మేము మా ప్రయాణము త్రయంబకేశ్వర్కి. మేము వెళ్తున్న ఆ 4 రోజులు వర్షాలు పడినాయి. ఇంకా బెటర్ ఏంటంటే మేము టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఫుల్ వర్షం పడింది అన్నట్టు. మేము బయట ఉన్నప్పుడు కూడా పడింది, కానీ కొద్దిగానే పడింది. టెంపుల్లోకి వెళ్ళినాక ఫుల్ మెరుపులు ఉరుములతోటి వర్షం పడింది. ఈ త్రయంబకేశ్వర్కి స్టార్ట్ అయినాం. వాతావరణం చూడండి ఎట్లుందో. అంతలోనే ఆత్మారాముడు ఆకలి ఆకలని ఘోషిస్తే ఒక హోటల్లో దిగేసి మన సౌత్ ఇండియన్ ఫుడ్ తీసుకున్నాము. ఎంత తీసుకున్నా మన ఇంట్లో ఉన్నట్టయితే ఉండదు కదా. అక్కడ హోటల్ వాళ్ళు కూడా చిన్న చిన్నగా తెలుగు మాట్లాడుతున్నారు. అదొకటి కొంచెం మంచిగా అనిపించింది. తినేసి త్రయంబకేశ్వర్కి వెళ్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, ఓం సాయిరామ్.